Welcome to our channel. ఈరోజు మనం Indian Polity, భారత రాజకీయ వ్యవస్థ అనే సబ్జెక్ట్లో భారత రాజ్యాంగ రచన, forming of the Indian constitution అనే టాపిక్లోని కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. మన ఛానల్ ద్వారా చాలా వీడియోస్ అనేవి సబ్జెక్ట్ వైజ్గా ప్లేలిస్ట్లో అప్లోడ్ చేయడం జరిగింది. మీ సలహాలు, సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. మన ఛానల్ అనేది మీకు బిట్ బ్యాంక్గా ఉపయోగపడుతుంది. ఫస్ట్ క్వశ్చన్, భారత రాజ్యాంగాన్ని రచించడానికి ఏర్పాటు చేసిన సంఘం ఏది? ఆన్సర్ ఏ, రాజ్యాంగ సభ. రాజ్యాంగ సభ ఇది 1946లో క్యాబినెట్ మిషన్ ప్లాన్ ప్రకారం ఏర్పడింది. రాజ్యాంగ సభ ఎప్పుడు ఏర్పాటు చేయబడింది? ఆన్సర్ సి, 1946 డిసెంబర్ 9న ఏర్పాటు చేయబడింది. రాజ్యాంగ సభకు సభ్యులను ఎవరు ఎన్నుకున్నారు? ఆన్సర్ సి, ప్రొవిన్షియల్ అసెంబ్లీలు. భారత రాజ్యాంగ సభకు సభ్యులను ప్రొవిన్షియల్ శాసనసభల సభ్యులు పరోక్షంగా ఎన్నుకున్నారు. రాజ్యాంగ సభలో మొత్తం 389 మంది సభ్యులు ఉండేవారు. వీరిలో కొందరు బ్రిటిష్ ఇండియా ప్రావిన్సుల నుండి ఎన్నుకోబడ్డారు, మరికొందరు రాచరిక రాష్ట్రాల నుండి నామినేట్ చేయబడ్డారు. రాజ్యాంగ సభ మొదటి సమావేశానికి తాత్కాలిక అధ్యక్షుడు ఎవరు? ఆన్సర్ ఏ, సచ్చిదానంద సిన్హా. రాజ్యాంగ సభ శాశ్వత అధ్యక్షుడు ఎవరు? Answer B, doctor Rajendra Prasad. రాజ్యాంగ ముసాయిదా డ్రాఫ్ట్ కాన్స్టిట్యూషన్ తయారు చేసిన కమిటీ అధ్యక్షుడు ఎవరు? Answer D, doctor BR Ambedkar. రాజ్యాంగ ముసాయిదా కమిటీ డ్రాఫ్ట్ కాన్స్టిట్యూషన్ కమిటీ ఎప్పుడు ఏర్పడింది? ఆన్సర్ ఏ, 1947 ఆగస్ట్ 29న ఏర్పడింది. 1947 ఆగస్ట్ 29. ఈ కమిటీలో మొత్తం 7 సభ్యులు ఉన్నారు. రాజ్యాంగ సభ మొత్తం సభ్యుల సంఖ్య ప్రారంభంలో ఎంత? ఆన్సర్ సి, 389. ఈ సంఖ్యలో 292 మంది ప్రావిన్సుల నుండి, 93 మంది రాచరిక రాష్ట్రాల నుండి మరియు నలుగురు చీఫ్ కమిషనర్ ప్రావిన్సుల నుండి వచ్చారు.
భారత విభజన తర్వాత రాజ్యాంగ సభలో సభ్యుల సంఖ్య ఎంతమంది అయింది? భారత విభజన తర్వాత రాజ్యాంగ సభల సభ్యుల సంఖ్య ఎంత అయింది? Answer D 299. రాజ్యాంగాన్ని రూపొందించడానికి ఎంత సమయం పట్టింది? ఆన్సర్ ఏ 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు. రాజ్యాంగ రచనలో మొత్తం ఎన్ని సమావేశాలు జరిగాయి? ఆన్సర్ సి 11 సమావేశాలు. రాజ్యాంగాన్ని ఆమోదించిన తేదీ? Answer A 1949 November 26. రాజ్యాంగం అమలులోకి వచ్చిన తేదీ? Answer C 1950 January 26. 1950 జనవరి 26న అమల్లోకి వచ్చిన రోజును ఏ పేరుతో పిలుస్తారు? ఆన్సర్ బి గణతంత్ర దినోత్సవం, రిపబ్లిక్ డే. రాజ్యాంగ ముసాయిదాను, డ్రాఫ్ట్ కాన్స్టిట్యూషన్ను రాజ్యాంగ సభలో సమర్పించిన వారు ఎవరు? Answer A BR Ambedkar, doctor BR Ambedkar. రాజ్యాంగం ముసాయిదాలో మొదట ఎన్ని ఆర్టికల్స్ ఉన్నాయి? ఆన్సర్ బి 395. అందులో 22 భాగాలు మరియు 8 షెడ్యూళ్ళు కూడా ఉన్నాయి. ప్రస్తుతం భారత రాజ్యాంగంలో 448 ఆర్టికల్స్, 25 భాగాలు మరియు 12 షెడ్యూళ్ళు ఉన్నాయి. రాజ్యాంగం ముసాయిదాలో మొదట ఎన్ని షెడ్యూళ్ళు ఉన్నాయి? ఆన్సర్ ఏ 8 షెడ్యూళ్ళు ఉన్నాయి. రాజ్యాంగ సభలో ముసాయిదాపై చర్చలు మొత్తం ఎన్ని రోజులు జరిగాయి? ఆన్సర్ బి 165 డేస్, 165 రోజులు. ముసాయిదా కమిటీ, డ్రాఫ్టింగ్ కమిటీ సభ్యులు దేని నుండి ఎన్నుకోబడరు?
ఆన్సర్ ఏ రాజ్యాంగ సభ ద్వారా. ఆగస్ట్ 29, 1947 రాజ్యాంగ సభ ఏడుగురు సభ్యులతో కూడిన ముసాయిదా కమిటీని ఏర్పాటు చేసింది. ఈ కమిటీకి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చైర్మన్గా ఉన్నారు. మరియు ఇతర సభ్యులు అల్లాడి కృష్ణస్వామి అయ్యార్, ఎన్ గోపాలస్వామి, కెఎం మున్షి, మహమ్మద్ సాదుల్లా, బిఎల్ మిట్టర్ మరియు డిపి ఖైతాన్. వీళ్ళందరూ కూడా రాజ్యాంగ సభ సభ్యులు. రాజ్యాంగ రచనలో ముఖ్య సలహాదారు ఎవరు? Answer A B N Rao. ఈయన రాజ్యాంగ సభకు న్యాయ సలహాదారుగా నియమితులయ్యారు. రాజ్యాంగ సభలో లక్ష్యాల తీర్మానం ఆబ్జెక్టివ్స్ రెజల్యూషన్ సమర్పించిన వారు ఎవరు? Answer A Jawaharlal Nehru. ఇది డిసెంబర్ 13, 1946న సమర్పించబడింది మరియు భారత రాజ్యాంగ ప్రవేశికకు పునాది వేసింది. లక్ష్యాల తీర్మానం ఆబ్జెక్టివ్స్ రెజల్యూషన్ ఎప్పుడు ఆమోదించబడింది? Answer D 1947 January 22. Jawaharlal Nehru రూపొందించిన లక్ష్యాల తీర్మానం భారత రాజ్యాంగం దేనిని నిర్మించడానికి పునాది? ఆన్సర్ ఏ రాజ్యాంగ పీఠిక ప్రియంబుల్. ముసాయిదా కమిటీ డ్రాఫ్టింగ్ కమిటీలో సభ్యులు కానివారు ఎవరు? Answer C BN Rao. ముసాయిదా కమిటీ డ్రాఫ్టింగ్ కమిటీలో ఏ సభ్యుడు తరువాత మరొకరితో భర్తీ చేయబడ్డారు? ముసాయిదా కమిటీలో ఏ సభ్యుడు తర్వాత మరొకరితో భర్తీ చేయబడ్డారు? Answer C N Madhavarao. ముసాయిదా కమిటీలో బిఎల్ మిట్టర్ ఆరోగ్యం సరిగా లేకపోవడంతో రాజీనామా చేయగా ఆ స్థానంలో ఎన్ మాధవరావు గారు నియమితులయ్యారు. అలాగే డిపి ఖైతాన్ మరణించడంతో ఆయన స్థానంలో టిటి కృష్ణమాచారి నియమితులయ్యారు. రాజ్యాంగ సభ ఆమోదించినప్పుడు భారతదేశ గవర్నర్ జనరల్ ఎవరు? Answer AC Rajagopalachari. ఆయన 1948 నుండి 1950 వరకు ఈ పదవిలో ఉన్నారు. రాజ్యాంగ సభ 1950 జనవరి 26న రాజ్యాంగాన్ని ఆమోదించినప్పుడు భారతదేశం స్వతంత్ర గణతంత్ర రాజ్యంగా అవతరించింది మరియు ఆ తర్వాత గవర్నర్ జనరల్ పదవి రద్దు చేయబడింది.
లక్ష్యాల తీర్మానంలో ప్రతిపాదించిన ముఖ్య అంశం ఏది? ఆన్సర్ ఏ భారతదేశం సార్వభౌమ ప్రజాస్వామ్య గణతంత్రం అవుతుంది. భారతదేశం సార్వభౌమ ప్రజాస్వామ్య గణతంత్రం అవుతుంది. భారత రాజ్యాంగాన్ని లాయర్స్ రాజ్యాంగం అని ఎందుకు అంటారు? ఆన్సర్ ఏ దాని రూపకల్పనలో ఎక్కువ మంది న్యాయవాదులు పాల్గొన్నారు. రాజ్యాంగం ముసాయిదా డ్రాఫ్ట్ కాన్స్టిట్యూషన్ను ఎప్పుడు ప్రచురించారు? ఆన్సర్ ఏ 1948 ఫిబ్రవరి 21. రాజ్యాంగ సభ ఈ ముసాయిదాను 114 రోజుల పాటు పరిశీలించింది. మొత్తం 165 అంటే 165 రోజులు సమావేశమైంది. నవంబర్ 4, 1948న అంబేద్కర్ రాజ్యాంగ సభలో ముసాయిదాను అధికారికంగా ప్రవేశపెట్టారు. భారత రాజ్యాంగం ఏ దేశం నుండి పార్లమెంటరీ వ్యవస్థను స్వీకరించింది? Answer A Britain. భారత రాజ్యాంగం సమాఖ్య మరియు ఏకీకృత లక్షణాలు ఏ దేశం నుండి స్వీకరించబడ్డాయి? Answer D Canada. భారత రాజ్యాంగంలోని మౌలిక హక్కులు ఏ దేశం రాజ్యాంగం నుండి స్వీకరించబడ్డాయి? Answer A America. విధాన నిర్దేశక సూత్రాలు ఏ దేశం రాజ్యాంగం నుండి తీసుకోబడ్డాయి? Answer A Ireland. రాజ్యాంగ పీఠికలోని సెక్యులర్ లౌకిక పదం ఎప్పుడు చేర్చబడింది? Answer A 1976. Socialist మరియు ఇంటిగ్రిటీ పదాలు రాజ్యాంగంలో ఏ సవరణ ద్వారా వచ్చాయి? ఆన్సర్ బి 42వ రాజ్యాంగ సవరణ. 42వ రాజ్యాంగ సవరణ 1976. ఈ సవరణ ద్వారా రాజ్యాంగ ప్రవేశికలో మూడు కొత్త పదాలు చేర్చబడ్డాయి. ఒకటి సోషలిస్టు, సెక్యులర్ మరియు ఇంటిగ్రిటీ. మేము భారతదేశ ప్రజలం, we the people of India అనే పదాలు ఎక్కడ ఉన్నాయి? ఆన్సర్ ఏ రాజ్యాంగ పీఠికలో.
రాజ్యాంగ సభపై వ్యయమైన మొత్తం వ్యయం ఎంత? ఆన్సర్ బి 64 లక్షలు. రాజ్యాంగ సభపై వ్యయమైన మొత్తం వ్యయం ఎంతంటే 64 లక్షల రూపాయలు. రాజ్యాంగ ముసాయిదాలో ఏకైక ముస్లిం సభ్యుడు ఎవరు? Answer A Mohammad Saadulla. రాజ్యాంగంలో అత్యంత చిన్న ఆర్టికల్ ఏది? Answer D article 394. రాజ్యాంగంలో మొదట ఎన్ని భాగాలు ఉన్నాయి? ఆన్సర్ ఏ 22. తర్వాత ప్రస్తుతం రాజ్యాంగంలో 25 భాగాలు ఉన్నాయి. భారత రాజ్యాంగం సర్వోన్నత పత్రం అని ఎందుకు అంటారు? ఆన్సర్ ఏ అన్ని చట్టాలకు మించి ఉంటుంది. రాజ్యాంగ పీఠికను చివరగా ఎవరు ఆమోదించారు? ఆన్సర్ ఏ రాజ్యాంగ సభ. రాజ్యాంగ సభలో మహిళా సభ్యులు ఎంతమంది? రాజ్యాంగ సభలో మహిళా సభ్యులు ఎంతమంది? ఆన్సర్ ఏ 15 మంది. రాజ్యాంగ సభ మొదటి సమావేశానికి 9 మంది మహిళా సభ్యులు హాజరయ్యారు. రాజ్యాంగం ముసాయిదా డ్రాఫ్ట్ కాన్స్టిట్యూషన్లో సవరణలు మొత్తం ఎన్ని వచ్చాయి? ఆన్సర్ ఏ 2473 సవరణలు వచ్చాయి. 2473 సవరణలు వచ్చాయి రాజ్యాంగ ముసాయిదా. లక్ష్యాల తీర్మానం ఏ రోజున ప్రవేశపెట్టబడింది? Answer B 1946 December 13th. Jawaharlal Nehru ఈ తీర్మానాన్ని రాజ్యాంగ సభలో ప్రవేశపెట్టారు. ఈ తీర్మానం రాజ్యాంగ రచనకు మార్గదర్శక సూత్రాలను నిర్దేశించింది. రాజ్యాంగ సభను ఏర్పాటు చేసిన ప్రణాళిక ఏది? Answer A cabinet mission plan 1946. 1946లో British ప్రభుత్వం భారత్కు అధికార బదిలీ కోసం ఒక మిషన్ను పంపింది. దీనినే క్యాబినెట్ మిషన్ అంటారు. ఈ ప్రణాళికలో భాగంగా రాజ్యాంగ సభను ఏర్పాటు చేసి దాని ద్వారా భారతదేశానికి రాజ్యాంగాన్ని రూపొందించాలని నిర్ణయించారు.
భారత రాజ్యాంగానికి ముసాయిదా భాష ఏది? Answer D English. తర్వాత హిందీలోకి ట్రాన్స్లేట్ చేశారు. రాజ్యాంగ ముసాయిదా డ్రాఫ్ట్ కాన్స్టిట్యూషన్ను చేతి రాతలో రాసిన వారు ఎవరు? Answer A Prem Bihari Narayan Raizada. అతను భారతీయ కాలిగ్రాఫర్ మరియు రాజ్యాంగాన్ని అత్యంత అందమైన శైలిలో రాశారు. రాజ్యాంగ సభలో అత్యంత వయసైన సభ్యుడు ఎవరు? రాజ్యాంగ సభలో అత్యంత వయసైన సభ్యుడు ఎవరు? Answer A Sachchidananda Sinha. రాజ్యాంగ సభ మొదటి సమావేశానికి తాత్కాలిక అధ్యక్షుడిగా కూడా ఆయనే వ్యవహరించారు. రాజ్యాంగంలో ఎమర్జెన్సీ నిబంధనలు, ఎమర్జెన్సీ ప్రొవిజన్స్ ఏ దేశం నుండి స్వీకరించబడ్డాయి? ఆన్సర్ ఏ జర్మనీ, వీమర్ రాజ్యాంగం. రాజ్యాంగంలోని న్యాయపరమైన సమీక్ష, జ్యుడిషియల్ రివ్యూ ఏ దేశం నుండి స్వీకరించబడింది? Answer A America. భారత రాజ్యాంగంలోని ఉమ్మడి జాబితా, కన్కరెంట్ లిస్ట్ ఏ దేశము రాజ్యాంగం నుండి వచ్చింది? Answer C Australia. రాజ్యాంగంలోని సవరణ విధానం ఏ దేశం నుండి వచ్చింది? ఆన్సర్ ఏ దక్షిణాఫ్రికా. రాజ్యాంగంలో సుప్రీంకోర్టు నిర్మాణం ఏ దేశం నుండి తీసుకుంది? Answer D America. రాజ్యాంగ సభలో షెడ్యూల్డ్ క్యాస్ట్స్ ప్రతినిధులు ఎంతమంది? ఆన్సర్ ఏ 30 మంది. భారత రాజ్యాంగంపై ఆఖరి సంతకం ఎప్పుడు జరిగింది? ఆన్సర్ బి 1950 జనవరి 24. రాజ్యాంగ సభ చివరి సమావేశం కూడా అదే రోజున జరిగింది. ఆ రోజున 284 మెంబర్స్ సభ్యులు రాజ్యాంగంపై సంతకం చేశారు. భారత రాజ్యాంగంపై సంతకం చేసిన చివరి వ్యక్తి ఎవరు? Answer C Rajendra Prasad.
రాజ్యాంగ సభలో ఆఖరి రోజున జాతీయ గీతం ఆలపించిన వారు ఎవరు? Answer D Sucheta Kripalani. రాజ్యాంగ సభలో చివరి రోజున అంటే జనవరి 24, 1950, జనవరి 24, 1950 జనగణమనను భారతదేశ జాతీయ గీతంగా ఆమోదించింది. రాజ్యాంగ సభ మొదటి సమావేశం ఎక్కడ జరిగింది? ఆన్సర్ ఏ న్యూఢిల్లీలో జరిగింది. పార్లమెంట్ భవనంలో జరిగింది. పాత సెంట్రల్ హాల్లో జరిగింది. ఇది 1946 డిసెంబర్ 9న జరిగింది. రాజ్యాంగ సభలో సీట్లు ఎంతమంది ప్రావిన్సులకు కేటాయించబడ్డాయి? ఆన్సర్ ఏ 292. మొత్తము 389 మంది సభ్యులు ఉండగా అందులో 292 మంది ప్రావిన్సుల నుండి, 93 మంది సంస్థానాల నుండి మరియు నలుగురు చీఫ్ కమిషనర్ ప్రావిన్సుల నుండి వచ్చారు. రాజ్యాంగ సభను భారతదేశానికి రాజ్యాంగాన్ని రూపొందించడానికి ఏర్పాటు చేశారు. రాజ్యాంగ సభలో సంస్థానాల ప్రతినిధులు ఎంతమంది? ఆన్సర్ బి 93 మంది. రాజ్యాంగ పీఠికకు స్ఫూర్తి ఏ రాజ్యాంగం నుండి వచ్చింది? ఆన్సర్ ఏ అమెరికా స్వాతంత్ర ప్రకటన. రాజ్యాంగంలో 8వ షెడ్యూల్లో మొదట ఎన్ని భాషలు ఉన్నాయి? ఆన్సర్ సి 14 భాషలు కలవు. ప్రస్తుతం 22 అధికారిక భాషలు ఉన్నాయి. భారత రాజ్యాంగంలో మౌలిక కర్తవ్యాలు ఫండమెంటల్ డ్యూటీస్ ఏ దేశము రాజ్యాంగం నుండి స్వీకరించబడ్డాయి? Answer A Soviet Union, Russia. భారత రాజ్యాంగంలోని 6వ షెడ్యూల్ ఏ విషయానికి సంబంధించినది? ఆన్సర్ ఏ ఈశాన్య రాష్ట్రాల పరిపాలన. రాజ్యాంగంలో సార్వభౌమత్వం పదం ఎక్కడ ఉంది? ఆన్సర్ ఏ రాజ్యాంగ పీఠికలో. రాజ్యాంగ సభలో రాష్ట్రాల ప్రతినిధుల సంఖ్యను ఎవరు నిర్ణయించారు? Answer A cabinet mission plan. రాజ్యాంగ సభను ఏర్పాటు చేసిన ప్రధాన కారణం ఏమిటి? ఆన్సర్ ఏ స్వతంత్ర భారతదేశానికి రాజ్యాంగం రూపొందించడం.
భారత రాజ్యాంగంలోని విధాన నిర్దేశక సూత్రాలు ఎటువంటి స్వభావం కలిగినవి? ఆన్సర్ ఏ, అమలు చేయలేనివి కానీ మార్గదర్శకాలుగా ఉంటాయి. భారత రాజ్యాంగంలోని ప్రాథమిక నిర్మాణ సిద్ధాంతం. భారత రాజ్యాంగంలోని ప్రాథమిక నిర్మాణ సిద్ధాంతం, బేసిక్ స్ట్రక్చర్ డాక్ట్రైన్ తర్వాత ఎప్పుడు ప్రాముఖ్యత పొందింది? Answer A, 1973 Kesavananda Bharati case. ఈ కేసులో సుప్రీంకోర్టు రాజ్యాంగంలోని కొన్ని ప్రాథమిక లక్షణాలను పార్లమెంటు సవరణల ద్వారా కూడా మార్చలేమని తీర్పు చెప్పింది. భారత రాజ్యాంగంలో ప్రెసిడెంట్ పదం ఏ దేశం నుండి స్వీకరించబడింది? Answer C, America. భారత రాజ్యాంగంలో పౌరసత్వానికి సంబంధించిన ఆర్టికల్స్ ఎన్ని? ఆన్సర్ ఏ, 5 నుండి 11 వరకు. రాజ్యాంగంలోని రెండవ భాగంలో ఇవి ఉన్నాయి. రాజ్యాంగంలోని రెండవ భాగం పార్ట్ 2లో భాగంగా ఉన్నాయి. భారత రాజ్యాంగంలో అధికార భాష విషయమై ఏ ఆర్టికల్లో పేర్కొనబడింది? Answer D, article 343. భారత రాజ్యాంగంలో పీఠిక ఎప్పుడు చివరి రూపం పొందింది? Answer A, 1949 November 26th. Last question, భారత రాజ్యాంగ రచనలో రాజ్యాంగ తండ్రిగా ఎవరు ప్రసిద్ధి చెందారు? Answer C, doctor BR Ambedkar. ఈ క్వశ్చన్స్ అన్ని చాలా ఇంపార్టెంట్, చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అడిగే అవకాశం ఉంది. వీటిని ఎవరు వదిలిపెట్టకండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మీ సలహాలు, సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. Thank you.